Hi, welcome back to my channel Anitha volgs. జోధ్పూర్లో ఉన్న మండోరి గార్డెన్కి అయితే వెళ్ళాము. అక్కడ మా పిల్లలు చేసిన అల్లరి అంతా ఇంత కాదు.
ఇది
చాలా ఫేమస్ ప్లేస్ అన్నమాట. ఇక్కడ వెడ్డింగ్ షూట్స్, బర్త్డే సెలబ్రేషన్స్ అన్నీ చేసుకుంటారు. మా త్రీ families కలిసి చిన్న పిక్నిక్లా ప్లాన్ చేసుకొని ఫుడ్ అంతా తీసుకొని వెళ్ళి అక్కడ అంతా ఎక్స్ప్లోర్ చేయడానికి అయితే వెళ్ళామన్నమాట.
కాదు.
కానీ మొత్తం చూడలేకపోయినాము, ఎందుకంటే మా పిల్లలతో మేము అస్సలు ఎక్కడ వెళ్ళాలన్నా ఒకరిటు ఒకరటు వెళ్ళడంతో మాకు మొత్తం తిరగడానికి అసలు టైమే కుదరలేదు.
కానీ
మళ్ళీ నైట్ టైం డ్యూటీ ఉంటుంది కాబట్టి మేము త్వరగా త్వరగా కొంచెం ప్లేస్ అయితే తిరిగేసి ఇంటికి వచ్చేసామన్నమాట. వీళ్ళిద్దరిని ఒక ఫ్రేమ్లో ఫోటో తీయడానికి ఇవి మా తిప్పలన్నమాట. ఒక్క నిమిషం కూడా వాళ్ళు కుదురుగా ఒక దగ్గర నిలబడరు. మా చిన్నోడు ఫొటోస్ అంటే పక్కకి వెళ్ళిపోతాడు. మా పెద్దోడు కొంచెం ఫొటోస్ కోసం ఇంట్రెస్ట్ చూపిస్తాడు, కానీ మా చిన్నోడు అస్సలు ఉండడు. ఇలా మేము ఫోటోలు దిగేసి వచ్చామో లేదో ఇక్కడ మాత్రం పైకి పాకేస్తున్నాడు. పైకి డాడీ ధ్యాస అంతా వీడిపైన ఉంటుంది, ఇలాంటి తింగరేసాలు వేస్తాడని మొత్తం తిరిగేసి వస్తున్నాడు.